లేడి పాదం పక్కనే రాములూరి పాదం. ఇప్పుడు చెప్పండి అయ్యా, మా రాములూరు పడిన కట్టాల ముందు మీరు పడిన కట్టాలు ఎంతయ్యా?
ఓ అంజయ్య, ఈ కసరకందులు మన రామన్న స్వామి మీద నిందలేసినారు.
ఏట్ల చందరా?
వీళ్ళకు పర్ణశాల చూపిస్తావేంటి?
ఆగాగు లచ్చన దొర, కాళ్ళు చుర్రుమంటే నోరా మాత్రం చిరసిరమంటదిలే. ఏం చెంచు, వాళ్ళ అమ్మా నాన్నలు పెటాకులు అవుతున్నారు.
నన్ను చుట్టాలు ఇంట్లో పెట్టొచ్చుగా.
భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం. భక్తుడు భక్తిని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనగా సీతారామ లక్ష్మణులకు.
నువ్వు కూడా అడుగు. ఆయన పో.
గ్రూప్ లో ఫోటో రావాలి, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. తొందరగా రాపడుతుంది, అయ్యగారు రాపడుతుంది, అయ్యగారు కొంచెం క్లారిటీగా
ఆయన తీసుకొచ్చాడు, ముందర పెట్టలేతే ఆయన పెట్టు. ఆయన
కోలాటం వాళ్ళు కొంతమంది వచ్చారు, రమ్మని రమ్మని కోలాటం.
కోలాటం వాళ్ళు కొంతమంది వచ్చి ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా రావాల్సినదిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, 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 జై రామ భక్త హనుమాన్ కి జై, జై రామ భక్త హనుమాన్ కి జై,
ఫోటో కొట్టు ఇద్దరు అయ్యగారు.
మాతకి మాతకి
ఇప్పుడే ఇంక మా లేత ఇంకటే పోతున్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అశోకు, అశోకు,
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
పిల్లలకా?
కొద్దిగా ముందర కదలండి అయ్యా, కొద్దిగా ముందరకి. పైన కర్రలు కట్టిని పైన పందిరికి తగలకుండా చూసుకున్నాడు అని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కోలాటం వాళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అబ్బా, డీజే బండి కొద్ది ముందర పోవాలి. డ్రైవర్ అంటే లేదంటే చూడండి అయ్యా. డీజే బండికి అబ్బాయి కరెంట్ అతను ఈ మైక్ సెట్ రావట్లేదంటే ఒకసారి చూడండి అయ్యా. బండి మీద మైక్ సెట్.
ఆడ పందిరికి పిల్లల్ని మన తాడు తాను కాడ.
ఆ తాడు ముందర కానీ సరిపోయింది. బండి ఆడనుకుంటారు.
కొద్దిగా ముందుకంటే పోనీ అబ్బా.
డీజే బండి డ్రైవరు
కానీ దయచేసి ఇంకా 2 నిమిషాలు రావాలి. ఆర్కెస్ట్రా బిగిన్ అయిపోతున్నారు.
ఒక్క నిమిషం. డీజే బండి ముందర పోవాల్సిందిగా కోరుతున్నాం. ఆయిల్ can లోపల పెట్టుకోండి అయ్యా.
కొద్దిగా ముందుకంటే రాని తమ్ముడు, కొద్దిగా ముందుకంటే రాని,
ట్రాక్టర్ డ్రైవర్ ఎక్కమని, ట్రాక్టర్ డ్రైవర్
కొద్దిగా ముందు రాని,
ఆయిల్ can బండిలో పెట్టుకోండి, మళ్ళీ తర్వాత దోలాడుకోవాలి.
కొద్దిగా ముందు రాని.
ట్రాక్టర్ డ్రైవర్ ఎక్కడ?
డీజే బండిలో పెట్టు.
హలో, కొద్దిగా ముందు రాని అమ్మా.
ట్రాక్టర్ డ్రైవర్ ఎవరు? ట్రాక్టర్ కాడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Tractor driver
యువతలు రానబ్బా. 2 పాటలు అయితే అందరూ రెడీగానే ఉన్నారు పిల్లలు. మీరు 2 పాటలు పాడేసరికి వచ్చేస్తారు.
అబ్బాయి రే
ఆ కమిటీ కుర్రోళ్ళు అందరూ ఒకసారి లైన్లోకి రండి అయ్యా, బండి కాడికి,
హలో హలో, సరిపోయిందండి.
ఊరేగింపు బండి కాడికి
Hello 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 hello, కోలాటం బ్యాచ్ ఎక్కడున్నా కానీ త్వరగా రావాలి. స్వామివారు బయలుదేరుతూ ఉన్నారు ఊరేగింపుగా. కోలాటం బ్యాచ్ త్వరగా రావాలి.
స్టడీగా పెట్టు, స్టడీగా పెట్టు. కోలాట మాస్టారు మీరు ముందరకు వెనక్కి రావాలి, ముందరకు కాదు.
వెనక వస్తున్నా ఒక్క నిమిషం, ముందుకు రాని బండిని.
ఆయన టాపు
కోలాటం పాట ఆడాలి
ఇట్రామ్మా,
రా మనం.
ఆ కిలార్ నట్టోళ్ళు కూడా అందరూ వెనక్కి రావాలి.
వస్తున్నారు.
అరే కొండలు ఇటు చూడు, వచ్చారు నీ చంపరా.
మా కోలాట వాళ్ళు ముందరకు రండి, కోలాట వాళ్ళు ముందరకు రండి దయచేసి.
వచ్చిన వరకు రమ్మని ఒక పాట వేసుకుందాం.
ఇంకెందుకయ్యా పని?